Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఎప్పుడూ పెద్ద పెద్ద కథలు చెప్తుంటే బోరుగా టైరింగ్గా ఉంటుంది కదా, అందుకే ఇవాళ ఒకే వీడియోలో ఐదు చిన్న కథల్ని నేను మీకు చెప్తాను. ఇందులో ఫస్ట్ది వచ్చేసి అమూల్యమైన వస్తువు. ఒక రాజుకు దేవుడు, శంఖుడు, అమందుడు అని ముగ్గురు కొడుకులు. ఒకప్పుడు ఆ దేశపు సేనానాయకుడు సైనికులకు లంచాలు పెట్టి వారిని తన పక్షం చేసుకొని రాజును చంపి ముగ్గురు రాజకుమారులను దేశభ్రష్టుల్ని చేసి తానే రాజయ్యాడు. ముగ్గురు రాజకుమారులు పగలంతా ప్రయాణం చేసి రాత్రివేళ ఒక పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళి అక్కడ వితర్కించుకున్నారు. ప్రపంచంలోకెల్లా విలువైనది సంపద, అది ఉంటే ఇంకా దేన్నైనా సాధించవచ్చు అన్నాడు దేవుడు. కాదు, సైనిక బలం, అది ఉండబట్టే మన సేనాని మనల్ని దేశభ్రష్టుల్ని చేశాడు అన్నాడు శంఖుడు. కానే కాదు, వాడు సైనికులను డబ్బుతో కొన్నాడు కాబట్టి అన్నిటికంటే డబ్బే ప్రధానం అన్నాడు దేవుడు. మనం ముగ్గురము మూడు దిక్కులకు వెళ్ళి మనకు అమూల్యమైనవని తోచిన వాటిని సంపాదించి తిరిగి పదేళ్లకు ఇక్కడే కలుద్దాం అన్నాడు శంఖుడు. మర్నాడు దేవుడు తూర్పుగాను శంఖుడు పడమరగాను బయలుదేరి వెళ్ళాడు. ఉత్తరంగా బయలుదేరిన ఆమందుడు కొద్దిసేపట్లో వెనక్కి తిరిగి వచ్చి పేదరాశి పెద్దమ్మ కూతుర్ని పెళ్ళాడి అక్కడే ఉండిపోయాడు. పదేళ్లు గడిచాయి. దేవుడు తూర్పు నుంచి అంతులేని బంగారం తీసుకొని ఒక పెద్ద బిడారుతో వచ్చాడు. పడమటి నుంచి శంఖుడు పెద్ద సేనతో వచ్చాడు. చూశావా, నా బంగారంతో నీ సేననంతా కొనగలను అన్నాడు దేవుడు. అసంభవం, నేను శంఖం పూరించానంటే నా సైనికులు నీ బిడారును క్షణంలో రూపుమాపేస్తారు అన్నాడు శంఖుడు. ఇంతలో ఇంట్లో నుంచి ఆమందుడు బయటికి వచ్చాడు. అప్పుడే వచ్చేశావే, నీకు సంపాదించిన అమూల్యమైన వస్తువేమిటి అని అన్నలిద్దరూ వాణ్ణి అడిగారు. సంతృప్తి అని అమందుడు వారితో చెప్పాడు. అప్పుడు ఈ ప్రపంచంలోనే అమూల్యమైన వస్తువేంటో అన్నలిద్దరికీ అర్థమైంది. ఇప్పుడు మనం దుష్టుడితో స్నేహం అనే చిన్న కథ చెప్పుకుందాం. ఇంకో చిన్న కథ. ఒకప్పుడు అరణ్యంలో ఒక చెట్టు మీద ఒక కొంగ, ఒక కాకి నివసిస్తూ ఉండేవి. కాకి చాలా చెడ్డది. ఆ సంగతి తెలిసి కూడా మనం మంచి వాళ్ళమైతే ఇతరుల చెడు మనల్నేం చేస్తుంది అని మనసులో అనుకొని కొంగ కాకితో సహవాసాన్ని అలానే కొనసాగించింది. ఒకనాడు ఒక ప్రయాణికుడు అటుగా వచ్చాడు. ఎండ చాలా ఎక్కువగా ఉండడం చేత ఆ చెట్టు నీడన పడుకొని నిద్రపోయాడు. కొంతసేపటికి ఆ ప్రయాణికుడి మొహం మీదకి ఎండ వచ్చింది. ఈ సంగతి గమనించి మంచి బుద్ధిగల కొంగ తన రెక్కలను చాచి నిద్రపోయేవాడి మొహం మీద నీడపడేలా చేసింది.
కానీ కొంగను చూసి కాకి నవ్వింది. కాకి వెటకారంగా ప్రయాణికుడిపైన ఒక రాయి పడేసి చెట్టుపై నుంచి ఎగిరిపోయింది. రాయిపాటుకు ప్రయాణికుడు బాధతో లేచి పైకి చూశాడు. అతనికి చెట్టుపైన ఉన్న కొంగ కనిపించింది. అదే తనపై రాయి వేసి ఉంటుంది అనుకొని అతను ఆ రాయి విసిరి కొంగను బలంగా కొట్టాడు. ఆ దెబ్బతో కొంగ కింద పడి ప్రాణాలు విడిచింది. కాబట్టి మనం మంచివారమైనా ఒక్కోసారి మన స్నేహితులు దుష్టులైతే మనకు కూడా ఇబ్బందులు తప్పవు. ఇప్పుడు మనం అవివేకి అనే మరో చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం కాశీనగరం వెలుపల ఒక ముసలి గొర్రెల కాపరి ఉండేవాడు. వాడు ప్రతిరోజు తన గొర్రెలను మేతకు వదిలి ఒక చెట్టు కింద కూర్చొని అత్యంత మధురంగా తన పిల్లన గ్రోవిపై పాడేవాడు. ఒకనాడు ఒక అప్సరస వాడి మురళీగానానికి ముగ్ధురాలైంది. వాడి ఎదుట ప్రత్యక్షమైంది. ఆమె ఆ ముసలివాణ్ణి తన మహిమ చేత ఒక గంధర్వ కుమారుడిలాగా మార్చేసింది. నువ్వు మా లోకానికి వచ్చి ఎప్పుడూ నాకు మురళి వినిపిస్తూ ఉండు అన్నది. యువకుడిగా మారిపోయి దేవతా వస్త్రాలు ధరించి వెలిగిపోతున్న గొర్రెల కాపరి అప్సరసతో అలాగే వస్తాను, కానీ నాకు రెండు గడియలు గడువిస్తే నగరంలోకి వెళ్ళి నాకు తెలిసిన వారందరికీ వీడ్కోలు చెప్పి వస్తాను అన్నాడు. అప్సరస సరే అని వాడికి తెల్లటి గుర్రాలు పూంచిన బంగారు రథాన్ని ఇచ్చింది. వాడు ఆ రథం ఎక్కి రాజవీధిన పోతూ ఉండగా మేడ మీద నుంచి రాజకుమార్తె చూసి, ఆ రథంలో వెళ్ళే యువకుణ్ణి నేను పిలుస్తున్నానని చెప్పి తీసుకురండి అన్నది నౌకర్లతో. రాజకుమార్తె తనను పిలిపించిందన్న విషయం తెలియగానే ఆమె తనని ప్రేమించిందని ఈ గొల్ల ఈ గొర్రెల కాపరి గ్రహించాడు. రాజకుమార్తె ముందు మోకరించాడు. దేవి, నన్ను వెంటనే పెళ్ళాడు, నేను నీకు భర్తనై కాశీరాజ్యాన్ని ఏల్తాను అని అన్నాడు. కానీ ఆ అప్సరస అక్కడి నుంచి వీడి చేష్టలని గమనిస్తూనే ఉంది. వాడు ఇలా మాట మార్చి రాజకుమార్తెను పెళ్లి చేసుకుంటాను అని అనగానే ఇక్కడ ఉన్న అప్సరసకి విపరీతమైన కోపం వచ్చేసింది. వెంటనే వాడికిచ్చిన వరాలన్నీ వెనక్కి తీసేసుకుంది. ఆ మరుక్షణమే రాజకుమార్తె ఎదుర ఎదురుగా ఉన్న ముసలి గొర్రెల కాపరికి ఎప్పటి రూపం వచ్చేసింది. ఎవడి ముసలి వెధవ, వీణ్ణి తక్షణమే వీధిలోకి గెంటండి అని రాజకుమార్తె ఆ ముసలివాణ్ణి బయటికి తరిమేసింది. ఇప్పుడు మనం ముసలి గుర్రం అనే మరో చిన్న కథ చెప్పుకుందాం.
పూర్వం ఒక గ్రామస్తుడి దగ్గర ఒక గుర్రం ఉండేది. ఆ గ్రామస్తుడు చాలా తెలివైనవాడు. వాడి దగ్గర ఉన్న గుర్రం ముసలిదైపోయింది. సవారికి కూడా ఆ ఏమాత్రం పనికిరాదు. అందుచేత తన తెలివిని ఉపయోగించి ఆ గుర్రాన్ని ఎవరికైనా అమ్మేద్దాం అని అనుకున్నాడు ఆ గ్రామస్తుడు. గుర్రం అమ్మకానికి ఉందని ఒక ధనికుడికి తెలిసింది. వెంటనే ఆ ధనికుడు ఈ గ్రామస్తుడి దగ్గరికి వచ్చాడు. ఆ గ్రామస్తుడికి ధనికుడికి మధ్య బేరం మాటలు అలా జోరుగా సాగుతున్నాయి. వెంటనే ఆ గ్రామస్తుడి భార్య ఇంట్లో నుంచి బయటికి వచ్చింది. మా గుర్రం మాటేనా అడుగుతున్నావు? ఆ పాపిష్టి గుర్రాన్ని ఎవరు కొంటారు బాబు అని ఆ గ్రామస్తుడి భార్య ఈ ధనికుడితో అన్నది. అదేంటమ్మా, మీ గుర్రాన్ని నువ్వే తీసేస్తున్నావు అని ఆ ధనికుడు ఆశ్చర్యంగా అడిగాడు. దాని గురించి చెడుగా కాకపోతే మంచిగా చెప్పాలా? అసలు మొన్న ఏం జరిగిందో తెలిస్తే నీకే విపరీతమైన కోపం వస్తుంది. ఈ చుట్టుపక్కల ఒక కుందేలు ఉంది. దాన్ని ఎలాగైనా పట్టుకొని మేము మా పిల్లలు తిందామని ఎంతో ఆశపడ్డాం. కానీ మా దిక్కుమాలిన గుర్రం దాన్ని చూసింది. చూసిన వెంటనే కుందేలును తరిమి తరిమి దాన్ని పట్టుకొని పూర్తిగా తినేసింది. మాకు మా పిల్లలకు కనీసం ఒక్క ముక్క కూడా మిగల్చలేదు అని ఆ గ్రామస్తుడి భార్య ధనికుడితో అన్నది. ఆ ధనికుడు గుర్రం వేగం గురించి విని ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. అవునా, ఈ గుర్రం అంత వేగంగా పరిగెడుతుందా అని అనుకొని ఇంకా ఎక్కువ బేరం చేయకుండా ఆ గ్రామస్తుడికి కోరినంత డబ్బిచ్చి ఆ గుర్రాన్ని కొనుక్కుపోయాడు. ఆ తర్వాత ఆ ధనికుణ్ణి బాగా బోల్తా కొట్టించామని ఆ గ్రామస్తుడు అతని భార్య ఆనందపడ్డారు. ఈ నాలుగు కథలు మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.